మా సమస్యల పరిష్కారానికి నిర్దిష్టమైనటువంటి హామీలు ఇవ్వకపోతే మీ గోడలు కూడా బద్దలు కొడతాం, జాగ్రత్త అని చెప్పి హెచ్చరించడం కోసం ఈ కార్యక్రమం పెట్టాం. అంతే తప్ప మీరేదో సాఫీగా మీకు కావాల్సినటువంటి వాళ్ళ కోసం డబ్బులు తీసుకొని పనులు చేసుకుంటా ఉంటే, మేము మాత్రం అవస్థలు పడతా ఉంటే, వస్తున్నటువంటి బియ్యం కూడా రానియకుండా చేస్తా అంటే, వస్తున్నటువంటి కూలీ కూడా సక్రమంగా లేకుండా చేస్తా అంటే, మీరు చెప్పిందంతా వినేసి వెళ్ళిపోవడానికి కాదు ఇక్కడ పెట్టింది. అందుకనే మనం ఈ ముట్టడి కార్యక్రమం చేస్తున్నాం. సమస్యల పరిష్కారం కావాలి. సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఈ ముట్టడి కార్యక్రమం విరమించము. ఇది ఆరంభం మాత్రమే, భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున జరుగుతుందని తెలియజేస్తున్నాం. ఇప్పుడే మన సబ్ కలెక్టర్ గారు వస్తున్నారు. మీరందరూ కూడా కూర్చోండి, మన సమస్యల్ని మేడం గారికి వివరిద్దాం. మన సమస్యల మీద స్పష్టమైన హామీ మేడం ఇస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు ఎందుకు లేస్తారు?
దయచేసి కూర్చొని వాళ్ళు వేయద్దు.
మీరు కూర్చోండి.
మేడం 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 కూర్చోండి మిత్రులారా. మేడం గారికి నేను సమస్యలు
మీరు కూర్చోండి.
ఆపకు పో, ఆపకు మేడం, పక్కనే పో, పక్క పక్కకు పో, పర్లేదు పల్లు.
ఇవ్వండి మేడం. ఈరోజు మేము పదమూడవ తేదీ నుంచి నిన్న దాకా ఇరవై తేదీ దాకా పాదయాత్రలు చేసుకుంటూ వచ్చాం. అనేక సమస్యలు మేము గుర్తించాం. ప్రధానంగా ఈరోజు కామన్గా ఉందంటే ఏ కాలనీ వినా ఇళ్ల స్థలాలు, పక్కా ఇల్లు రావడం లేదనే, రేషన్ కార్డులు రావడం లేదనో, పెన్షన్లు రావడం లేదనేది. ఒక్క నిమిషం
ఒక్కొక్కరు మాట్లాడతారు తల్లి, కూర్చో.
వాస్తవంగా కసి అయితే చాలా తీవ్రమైనటువంటి బాధ జనంలో ఉంది మేడం. పెన్షన్లు ఎవరికి రాలేదు. పెన్షన్లు చాలా మందికి అసలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి అది కామన్గా ఉంది. మేము ఇచ్చే అర్జీలన్నీ కూడా మీరు అన్నింటినీ కూడా ఎంక్వైరీ చేయిస్తే బాగుంటుంది అనేది మా కోరిక.
కూర్చోండి మీరు.
రెండోది ఏంటంటే స్థానికంగా మేము చాలా సమస్యలు గుర్తించాము. దేవగం వీధిలో గత పది సంవత్సరాలుగా ఇంటి ముందర తోరణంలాగా ఉంది ట్రాన్స్ఫార్మర్. అసలు అది తొలగించమని చెప్తుంటే ఎవరికి అసలు ట్రాన్స్ఫర్ కానీ మున్సిపాలిటీ కానీ. దేవాలయం వీధి మేడం, దేవాలయం వీధిలో ఇది రెఫరెన్స్ మేడం, మేడం ఇది రెఫరెన్స్ ఇక్కడ ఉంది మేడం. తర్వాత మేడం మార్చి ఓకే ఓకే.